అందరికీ నమస్కారం అండి. దీనికి వచ్చిన రోగం దొమ్మపుండు. ఇలా వచ్చిన దాని లక్షణాలు: మేత తినకపోవడం, లేపి మనం నిల్చోబెడితే నిలబడలేకపోవడం, ఉన్నట్లుండి సడన్గా చనిపోవడం. ఇవండి దీని లక్షణాలు. ఇదే లక్షణాలతో ఈ పొటాలి చనిపోవడం జరిగింది. ఏమై ఉంటుందో చూద్దామని పోస్ట్ మార్టం చేసి చూస్తే ఇలా దొమ్మపుండు వచ్చినది. ఆ దొమ్మకంతా ఆ దొమ్మకంతా నల్లటి చారలు నల్లగా అయిపోవడం జరిగినది. స్పెషలిస్ట్ డాక్టర్ను కన్సల్ట్ అయితే ఈ మెడిసిన్ చెప్పారు సారు. ట్రిక్లోబెండజోల్ రైడర్ మెడిసిన్ అండి. ఈ మెడిసిన్ వాడితే హండ్రెడ్ పర్సెంట్ ఆ వ్యాధి క్లియర్ అవుతుందని డాక్టర్ గారు చెప్పారు. ఈ మెడిసిన్ ఇచ్చు పద్ధతి: పెద్దవాటికైతే పది ఎంఎల్ ఇవ్వాలి. ఎనిమిది నెలల నుండి సంవత్సరం లోపు ఉన్న వాటికైతే ఎనిమిది ఎంఎల్ వేయాలి. ఇంకా చిన్న వాటికైతే ఐదు ఐదు ఎంఎల్, ఆరు ఎంఎల్ వేసుకోవాలి. ఇంకేమైనా వివరాలు కావాలనుకుంటే కామెంట్ చేయండి. అందరం బాగుందాం, అందరం సంపాదించుకుందాం.